హాయ్ ఫ్రెండ్స్, ఇక పుష్ప-2 రూల్ మరోసారి ఇండియా వైడ్గా హాట్ టాపిక్గా మారింది. జనవరి 11 నుంచి పుష్ప-2 రీలోడెడ్ వర్షన్ పుష్ప-2కు మరో 20 నిమిషాల పవర్ఫుల్ ఫుటేజ్ని యాడ్ చేస్తున్నారు. ఈ వైల్డ్ ఫైర్ కాస్త మరింత ఎక్స్ట్రా ఫైర్గా మారబోతుంది. ఈ విషయాన్ని అధికారికంగా మంగళవారం ప్రకటించారు makers. Icon star Allu Arjun, brilliant director Sukumar కలయికలో రూపొందించిన పుష్ప the rule ఈ సెన్సేషనల్ కాంబినేషన్లో అత్యుత్తమ నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ సుకుమార్ రైటింగ్ సంస్థతో కలిసి ఈ ఇండియన్ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ను నిర్మించింది. విడుదలకు ముందే ప్రీ రిలీజ్ బిజినెస్లోనే ఇండియాలోనే సరికొత్త రికార్డు నెలకొల్పిన ఈ చిత్రం విడుదల రోజు ప్రీమియర్ షో నుంచే సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ అందుకుంది. అల్లు అర్జున్ నట విశ్వరూపంకు సుకుమార్ వరల్డ్ క్లాస్ టేకింగ్ ప్రపంచ సినీ ప్రేక్షకులు ఫిదా అయిపోయారు. ముఖ్యంగా ఇండియాలోనే ఈ చిత్రం సృష్టించిన రికార్డుల పరంపరకు ఆకాశమే హద్దుగా ఉంది. తొలి రోజు నుంచే 32 రోజుల వరకు వసూళ్లలో వరుసగా ఇండియా ఆల్ టైమ్ రికార్డును సృష్టించింది. తాజాగా ఈ చిత్రం కేవలం 32 రోజుల్లో 1831 కోట్లు వసూలు చేసి ఇండియా చరిత్రలోనే ఆల్ టైమ్ రికార్డు సృష్టించింది. ఒక రికార్డు ప్రకటించేలోపే మరొక రికార్డును పుష్ప-2 సాధించి రికార్డు సాధించడంలోనే ఒక కొత్త రికార్డును క్రియేట్ చేసింది. ఈ చిత్రం యావత్ భారతీయ సినీ పరిశ్రమను ఆశ్చర్యానికి గురిచేసింది. రష్మిక మందన కథానాయికగా నటించిన ఈ చిత్రానికి దేవిశ్రీ ప్రసాద్ అద్భుతమైన బాణీలు అందించాడు. క్యూబా ఫోటోగ్రఫీ వన్నె తెచ్చింది. ఈ చిత్రం సాధించిన, సాధిస్తున్న వసూళ్లలో icon star Allu Arjun India number 1 హీరోగా అందరూ కొనియాడుతున్నారు. దర్శకుడు సుకుమార్ కూడా భారతదేశం గర్వించదగ్గ దర్శకుల్లో టాప్ పొజిషన్లో ఉన్నాడు. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోలు చూడాలంటే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Bye friends.